T V triple nine news కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వందల ఇరవై రెండు ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో గత పది సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి పదహారు వందల యాభై నాలుగు గెస్ట్ ఫ్యాకల్టీల సర్వీసుల్ని కొనసాగించాలని రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు విద్యా సంవత్సరం ప్రారంభమై రెండు వారాలు గడుస్తున్న ప్రభుత్వ జూనియర్ కళాశాలలో గెస్ట్ ఫ్యాకల్టీ గాను అందుబాటులో లేరని, తద్వారా విద్యార్థులు కళాశాల నుండి వెనుతిరుగుతున్న విషయాన్ని గౌరవ ఇంటర్ విద్యా కార్యదర్శికి విన్న వివరించడం జరిగింది.
ఈరోజు రాష్ట్రంలోని జూనియర్ కళాశాలల్లో ఉన్నటువంటి సమస్యలను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నంలో ఇంటర్ విద్యా కమిషనర్ అయినటువంటి శ్రీమతి శృతి ఓజా గారిని కలిసి ముఖ్యమంత్రి గారికి ఇచ్చే రిప్రజెంటేషన్ను వీరికి వివరించి ఇవ్వడం జరిగింది. అందులో పొందుపరిచిన అంశాలు ఏంటంటే, రాష్ట్రంలో దాదాపు నాలుగు వందల ఇరవై రెండు జూనియర్ కళాశాలలు ఉన్నాయి. అందులో ఇరవై కొత్త జూనియర్ కళాశాలలు, నాలుగు వందల రెండు పాత జూనియర్ కళాశాలలు. వీటన్నింటిలో ఈరోజు బోధనా సిబ్బంది, బోధనాయేతర సిబ్బంది లేక విద్యార్థులు చేరుతున్నప్పటికీ వారికి ఒక భరోసా కలగడం లేదు, ఈ కళాశాలలో చదువుకుంటే విద్య దొరుకుతుందని. మరి ఆ విషయాన్ని వారి దృష్టికి తీసుకొచ్చు గత సంవత్సరం ఎవరైతే గెస్ట్ ఫ్యాకల్టీ లెక్చరర్గా పనిచేశారో వారందరినీ ఇమ్మీడియట్గా రెన్యువల్ చేయించాలని శృతి ఓజా గారిని కోరడం జరిగింది. అదేవిధంగా కొత్త జూనియర్ కళాశాలలు ఇరవై ఈ రాష్ట్రంలో మంజూరు అయి ఉంటే అక్కడ కూడా బోధనా సిబ్బంది లేకపోవడం వల్ల విద్యార్థులు చేరుతున్నారు. ఒక మూడు నాలుగు రోజులకు వచ్చి లెక్చరర్లు లేరు కదా, మా టీసీలు మాకు ఇవ్వాలని తీసుకొని మళ్ళీ బయటికి వెళ్తున్నటువంటి వైనాన్ని వీరికి స్పష్టంగా మా దగ్గర జరిగిన ఒక రెండు మూడు కళాశాలలకు సంబంధించిన ఎగ్జాంపుల్స్ను కూడా వారికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా మొన్నటి ఎన్నికల్లో జరిగిన మేనిఫెస్టోలో కూడా గెస్ట్ ఫ్యాకల్టీలందరికీ కూడా పన్నెండు నెలల వేతనం ఇస్తూ ఆటో రెన్యువల్ను ఏర్పాటు చేస్తామని మేనిఫెస్టోలోనే పొందుపరిచింది. అంతేకాకుండా irrespective of seventy two periods మూడు వందల తొంభై రూపాయలు పీరియడ్ చొప్పున కాకుండా నలభై రెండు వేల వేతనాన్ని కూడా ఇస్తానని కాంగ్రెస్ పార్టీ చెప్పిన విషయాన్ని వారికి గుర్తు చేస్తూ, మరి వారేమో నిన్న ఫైనాన్స్ డిపార్ట్మెంట్కు రాసినటువంటి లెటర్లో వీళ్ళని అవుట్సోర్సింగ్గా చూపించడం జరిగింది. అమ్మ, ఇది తప్పు. ఎందుకంటే నిన్ననే అంటే పద్నాలుగవ తారీఖునే ఫైనాన్స్ సెక్రటరీ అయినటువంటి రామకృష్ణారావు గారు పదమూడు పదమూడు అనే ఒక మెమో ఇస్తూ వీరిని గెస్ట్ ఫ్యాకల్టీస్గా గుర్తించి వీరిని రేపు జూలై ముప్పై ఒకటవ తారీఖు వరకు రెన్యువల్ నడుస్తుందని చెప్పడం జరిగింది. అంటే ఇవాళ అర్థమైంది, రాష్ట్రంలో ఉన్నటువంటి గెస్ట్ లెక్చరర్స్ అందరూ కూడా డ్యూటీలో ఉన్నట్టే. మార్చి ముప్పై నుంచి జూలై ముప్పై వరకు అంటే డ్యూటీలో ఉన్నట్టే. కాబట్టి ఇమ్మీడియట్గా ఈ గెస్ట్ ఫ్యాకల్టీ లెక్చరర్లు అందరినీ కూడా కళాశాలలకు పంపండి. ఎందుకంటే వీళ్ళందరూ కూడా కళాశాలలో ఉండడం వల్ల విద్యార్థులను చేర్పించే తల్లిదండ్రులకు, చేరే విద్యార్థులకు కళాశాల మీద నమ్మకం పెరిగి స్ట్రెంత్ పెరుగుతుంది. లేదంటే చాలామంది కూడా కళాశాలల్లో అడ్మిషన్లు తీసుకునే అవకాశం లేదు. కాబట్టి గెస్ట్ ఫ్యాకల్టీస్ను ఇమ్మీడియట్గా కళాశాలలకు వెళ్ళే ఉత్తర్వులు ఇవ్వమని చెప్పగా వారు ఖచ్చితంగా దీన్ని అమలు చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గత విద్యా సంవత్సరానికి సంబంధించి రెండున్నర వే నెలల వేతనాలు కూడా వీరికి చెల్లించబడలేదు. వారిని ఇమ్మీడియట్గా చెల్లించాల్సిందిగా కోరగా నేను ఆర్థిక శాఖకు అనుమతి కోసం పంపాను, అది రాగానే చెల్లిస్తానని కూడా శ్రీమతి శృతి ఓజా గారు కూడా చెప్పడం జరిగింది. ఇది కాకుండా గతంలో జీవో నంబర్ సిక్స్టీన్ ప్రకారం చాలామంది కాంట్రాక్ట్ లెక్చరర్లు రెగ్యులరైజ్ చేయడం జరిగింది. వారిలో కొంతమంది అర్హతలు ఉన్నప్పటికీ కూడా దాదాపు నూట డెబ్బై ఐదు మంది వొకేషనల్ లెక్చరర్స్ మిగిలిపోయారు. వారిని కూడా రెగ్యులరైజ్ చేయాలని కోరగా ఇది గవర్నమెంట్ తీసుకునే డిసిజన్ కాబట్టి మీరు ఒకసారి గవర్నమెంట్తో సంప్రదించండి అని వారు మాకు సూచించడం జరిగింది. అది కాకుండా చాలా రోజులుగా అది ప్రిన్సిపల్స్ కానీ, లెక్చరర్స్ కానివ్వండి, ల్యాబ్ అసిస్టెంట్స్ కానివ్వండి, బోధనేతర సిబ్బంది కానివ్వండి, బదిలీలు లేక ఎదురు చూస్తున్నటువంటి క్రమంలో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా విద్యాశాఖలోనే ఉపాధ్యాయులకు బదిలీలు జరుగుతున్నాయి. కాబట్టి వీళ్ళకు కూడా బదిలీలు నిర్వహించాలని చెప్పగా వెంటనే వారు బదిలీల బ్యాంక్ జీవో రాగానే డెఫినెట్గా వీళ్ళకు కూడా బదిలీలు చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. అంటే ఈరోజు విద్యాశాఖ ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ఇవాళ ఎక్కువ నిధులు ఇస్తూ విద్యకే ప్రయారిటీ ఇస్తున్నారు. మొన్ననే వారు ఒక మీటింగ్లో మాట్లాడుతూ విద్యకు పెట్టేది ఖర్చు కాదు, పెట్టుబడి. ఏదో రోజు ఇది మనకు చాలా లాభదాయకమైనటువంటి ఆదాయం వచ్చే పెట్టుబడిగా భావించాలని చెప్పినటువంటి ముఖ్యమంత్రి పరిపాలిస్తున్న రాష్ట్రంలో జూనియర్ కళాశాలలు నిర్వీర్యం కాకూడదనే ఉద్దేశంతో ఒక పీసీసీ అధికార ప్రతినిధిగా, ఉద్యోగ సంఘాల నేతగా ఇవాళ శృతి ఓజా గారిని పిఆర్టీ తెలంగాణ ఉపాధ్యాయ సంఘం నుంచి మా జనరల్ సెక్రటరీ పర్వ సత్యనారాయణ గారితో, మా ఫైనాన్స్ సెక్రటరీ బాలాజీ గారి నాయక్తో వీరందరి సమక్షంలో సుదీర్ఘంగా ఒక పదిహేను నిమిషాలు శృతి ఓజా గారితో మాట్లాడడం జరిగింది. Thank you.